కొన్ని కొన్ని సాక్ష్యాలు మనం వినేటప్పుడు చాలా బలపరచబడతాం కదా, మనకు తెలియకుండానే చాలా ఎమోషనల్ అయ్యి ఏడ్చేస్తూ ఉంటాం. మా హస్బెండ్ సాక్ష్యం నేను విన్నప్పుడు చాలా సందర్భాల్లో నేను ఏడ్చానండి. మా మామయ్య గారు మా అత్తమ్మ సేవకు సమర్పించుకున్నారంట. వాళ్ళకి ముగ్గురు బిడ్డలు, మగబిడ్డలు. మా హస్బెండ్ అందరిలో చిన్నోడు, ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఉంటాయంట. దేవుడి పిలుపు మేరకు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళిపోయారు. వాళ్ళ సొంత ఊరు విడిచిపెట్టి, సొంత వృత్తిని విడిచిపెట్టి సేవ నిమిత్తమై వెళ్ళిపోయారు. అయితే వాళ్ళ దగ్గర ఉన్న రైసు, పప్పు ఏమేమి ఉంటాయో అవన్నీ అయిపోయాయంట. ఇంకా తినడానికి తిండి ఏం లేదు. అయితే మోకరించి ప్రార్థన చేస్తున్నారు, దేవుడు సేవకు పిలిచాడు, వేరే పని చేయకూడదు అని చెప్పి మోకరించి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ముగ్గురు బిడ్డలు పాపం అలా కూర్చొని ఉన్నారు. వండి పెడదామంటే ఏం లేదు, దేవుడు ఏదైనా చేస్తాడని చెప్పి వాళ్ళు మోకరించి ప్రార్థన చేస్తున్నారు. మూడు రోజులు ఆకలితో ఉన్నారంట. అయితే ఆ గ్రామంలో ఒక టీచర్ అమ్మకి దేవుడు ప్రేరేపణ కలిగించాడు అనమాట. వన్ మంత్కి సరిపడ సరుకులన్నీ విత్ రైస్, కూరగాయలు అన్నీ, పప్పులు, ఉప్పులు అన్నీ ఒక మూట పట్టుకొని ఇంట్లో పెట్టి, అయ్యగారు నాకు దేవుడు ఇలా ప్రేరేపించాడు, మీకిమ్మని తీసుకోండి, వండుకొని తిన్నారా లేదా అన్నట్టుగా ఆమె అడిగితే, ఆ సిచ్యువేషన్ కళ్ళ ముందు చూసినప్పుడు మా హస్బెండ్ చిన్నోడు ఏమని పాడాడో తెలుసా? ప్రభు మంచివాడు, మంచి చేయువాడు, సర్వశక్తిమంతుడు, ఆయన ఆశ్చర్యకరుడే అని పాడాడంట. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒక దగ్గరగా కూర్చొని దేవుణ్ణి స్తుతించారంట. ఇప్పుడు అంత గొప్ప పరిచర్య చేస్తున్నారా? దేవుడు ఊరికే అందరినీ హెచ్చించడండి. ఎన్నో సందర్భాలు ఉంటాయి వాళ్ళ లైఫ్లో బాధపడినవి. మరొక సందర్భంలో ఏమైందంటే, ముగ్గురు బిడ్డలు వాళ్ళని విడిచిపెట్టి వీధి వీధి, గ్రామం గ్రామం సువార్త ప్రకటిస్తూ ఉండేవారు. ముగ్గురు బిడ్డలకి ఆహారం పెట్టడానికి ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉందండి. కనీసం హాస్టల్లో వేస్తే మూడు పూటలు తిండైనా ఉంటుందని మా హస్బెండ్ని వాళ్ళ చిన్నన్నని హాస్టల్కి పట్టుకొని వెళ్ళారంట జాయిన్ చేయడానికి. అక్కడ పెట్టినప్పుడు ఈ బిడ్డలు గేట్లు పట్టుకొని అన్నారంట, నాన్న ఎప్పుడైనా మాకు అన్నం పెట్టలేదని మేము అడిగామా నాన్న, మమ్మల్ని ఎందుకు అనాథల్లాగా హాస్టల్లో వేసారు అని చెప్పి వాళ్ళు ఏడ్చారంట. అప్పుడు మా మామయ్య గారు ఒక పాట రాసి వాళ్ళకి ఇచ్చారు, ఇది పాడుకోండ్రా అని. తల్లిదండ్రులు మమ్మల్ని విడిచిపెట్టినా కూడా మా దేవుడు మా చేయి విడువుడు అని చెప్పి పాట రాసి ఇచ్చారంట, మీరు ఈ పాట పాడుకోండ్రా అని. ఒకసారి మీరు ఆలోచించండి, ఆ సందర్భంలో ఆయన ఎంత కృంగి కృషించిపోయి ఉంటాడు.
కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు వెనుకకు తిరగలేదు. నాకు సంగీతం వచ్చు కదా, నేను పెద్ద గురువు గారిని కదా, నేను మరలా నేను బోధిస్తే నాకు డబ్బులు వస్తే మేము బాగుండొచ్చు అని ఎక్కడ అనుకోలేదు తెలుసా. ఇప్పుడు కన్నీరు మేము కారుస్తున్నా కూడా ఆ కన్నీటిని నాట్యంగా దేవుడు మారుస్తారని మా భార్యాభర్తలు ఇద్దరూ నమ్మి దేవుని పాదాలు పట్టుకొని కాళ్ళతో నడిచి పరిచర్య చేశారు, సైకిల్ మీద వెళ్ళి పరిచర్య చేశారు. తర్వాత దేవుడు చిన్న బండి ఇచ్చాడు. తర్వాత ఇప్పుడు మరలా అంటే దేవుడు వాళ్ళ యొక్క విశ్వాసాన్ని చూచి అలా ఆశీర్వదించాడు. గొప్ప సంఘాన్ని కట్టడానికి బలమైన సాధనాలుగా వాళ్ళని వాడుకున్నాడు. అలాంటి తల్లిదండ్రులు ఉండడం అసలు మా హస్బెండ్ చాలా ధన్యతగా నేను భావిస్తాను. ఎందుకంటే మా అమ్మ మా నాన్నకి ఏం తెలియదు, విశ్వాసం అంటే కూడా ఏంటో తెలియదు, వాళ్ళు అన్యులు. నేను అనుకుంటాను అనమాట అప్పుడప్పుడు, నాకు విశ్వాసంలో ఇలాంటి బోధించే తల్లిదండ్రులు ఉంటే బాగుండని. కానీ నేనే నా తల్లిదండ్రులకి విశ్వాసం కోసం బోధిస్తాను. దేవుడు అలాంటి సిచ్యువేషన్ ఇచ్చాడు. అయితే ఒక్కొక్కరి జీవితంలో దేవుడు ఒక్కోలా కార్యాలు చేస్తాడు. చాలా మంది దీనస్థితిలో ఉన్నప్పుడు చాలా నమ్మకంగా దేవుని మీద విశ్వాసంతో ఎక్కువ సమయం దేవుడితో గడుపుతూ జీవిస్తూ ఉంటారు. వారి యొక్క విశ్వాసం చూసి దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన కనికరం కలిగిన దేవుడు కాబట్టి అందరినీ ఆయన ఆశీర్వదిస్తాడు. అయితే నువ్వు ఎంతకాలం ఆయన కృతజ్ఞత కలిగి ఉన్నావు? నిన్ను బాగా ఆశీర్వదించిన తర్వాత నీ నెత్తి మీద కొమ్ములు వచ్చాయనుకో, నీ ఆశీర్వాదానికి విలువ లేదు. జ్ఞాపకం ఉంచుకో. దేవుడు పెంట కుప్పల మీద జీవితాలను కూడా లేవనెత్తగలడు. అయితే ఆ మునుపటి స్థితి ఎప్పుడూ మర్చిపోకుండా జీవితాంతకాలం ఆయన స్తుతిస్తూ, ఆయన్ని కీర్తిస్తూ, అదే తగ్గింపు కలిగి అలాంటి స్వభావంతోనే మనం బ్రతికామనుకోండి, అప్పుడు మన సాక్ష్యం గొప్పగా ఉంటుంది. ఆమేన్.